Hello friends, welcome to my channel Satya's Ideas. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి మంచి సింపుల్ టిప్స్ అనేవి మీకు షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. టిప్స్ని మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. టిప్స్ అన్నీ కూడా మీకు చాలా కొత్తగా కూడా ఉంటాయి. ఇంకా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుందండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి. చూడండి, మనము అరటిపండు తింటూ ఉంటాం కదా. అరటిపండు తిన్న తర్వాత ఆ పై తొక్క అనేది పారేస్తాము. అరటిపండు తొక్కను ఇలా తీసుకోవాలి. తర్వాత ఈ తొక్క లోపల భాగంలో కాఫీ పొడి ఉంటుంది కదా, ఇక్కడ నేను 2 రూపీస్ బ్రూ కాఫీ పొడి తీసుకున్నాను. మీకు అందుబాటులో ఉన్న కాఫీ పొడి ఏదైనా సరే తీసుకోవచ్చు. తర్వాత ఈ తొక్క మీద ఇలా చల్లుకోవాలండి. కాఫీ పొడి అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తొక్కని మనకి ఫేస్ మీద మనకి ఎక్కడైతే నల్లటి మచ్చలు, తర్వాత ఆ పెదవుల చుట్టూ కూడా మనకి నల్లగా ఉంటుంది కదా, ఆ ప్లేస్లో కనుక మనము ఇలా అరటిపండు తొక్కను రుద్దామనుకోండి, మనకి ఫేస్ మీద ఉండేటటువంటి నల్లటి మచ్చలు పోవటమే కాకుండా ఎండ వలన కొంతమందికి చర్మం అనేది కమిలిపోయినట్లుగా ఉంటుంది కదా, అలా కమిలిపోయినటువంటి చర్మం అనేది మళ్ళీ మనకి షైనింగ్గా మారుతుందండి. నల్లటి మచ్చలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. చూడండి, ఇక్కడ నేను చేతి మీద ఈ అరటిపండు తొక్క అనేది రుద్ది చూపిస్తున్నాను. ఇలా ఫేస్ మీద కనుక ఈ అరటిపండు తొక్కతో మనము ఈ కాఫీ పొడిని కలిపి రుద్దినట్లయితే మనకి ఇక తొక్క లోపల భాగం ఉంది కదండి, దాంట్లో ఉన్నటువంటి గుజ్జు అనేది మన చర్మానికి చాలా మేలు చేస్తుందన్నమాట. తర్వాత మన చర్మం కూడా చాలా కాంతివంతంగా కూడా ఉండటానికి తొక్కలో ఉన్నటువంటి పోషకాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. చర్మం అనేది చాలా బ్రైట్గా ఉంటుంది. తర్వాత మనకి స్కిన్ అనేది మెరుస్తూ కూడా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా రుద్దుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అనేది అలాగే ఉంచేసి తర్వాత మామూలుగా వాటర్తో వాష్ చేసుకుంటే మనకి స్కిన్ అనేది కాంతివంతంగా కూడా ఉంటుంది. ఇంకా తర్వాత టిప్ అండి, మనము రోజు పంచదారను వాడుతూ ఉంటాం కదా, ఇలా పంచదార వాడినప్పుడు మనకి అందులోకి ఒక్కొక్కసారి చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. అలా చీమలు పట్టకుండా ఉండటానికి ఒక 4-5 లవంగాలు ఇలా తీసుకుని ఆ పంచదారలో వేసేసి మూత పెట్టామనుకోండి, మనకి లవంగాల్లో ఉండే ఘాటుకి మనకి చీమలు అనేవి పట్టకుండా ఉంటాయి. అంతేకాకుండా మనము డబ్బాలో మనము ఎక్కువగా పంచదార వేసి మూత పెట్టినప్పుడు స్పూన్ అనేది పట్టక మనకి ఇబ్బంది అవుతుంది కదా, అలాంటప్పుడు స్పూన్ పైకి వచ్చేలా పెడితే డబ్బా మూత అనేది చాలా ఈజీగా పడుతుంది. తర్వాత టిప్ ఏంటంటే, ఇప్పుడు అందరికీ కూడా సైట్ ప్రాబ్లం వల్ల చాలా వరకు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కళ్ళజోళ్ళు కామన్గా పెడుతూ ఉంటున్నారు కదా. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి రెండు రెండు కూడా ఉంటున్నాయి కదా. అలాంటప్పుడు అన్నీ ఒక చోట పెట్టేసినప్పుడు మనకి కళ్ళజోళ్ళు అనేవి ఒకదానికొకటి తగిలి పాడైపోతూ ఉంటాయి. తర్వాత మనము కళ్ళజోళ్ళు అనేవి అక్కడ ఇక్కడ పెట్టి వెతుక్కుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా మనం ఒక బ్యాంగిల్ తీసుకుని దానికి కళ్ళజోళ్ళన్నీ కూడా ఇలా తగిలించి ఆ గాజును మనం ఎక్కడైనా మనకి వీలుగా ఉండేలాగా గోడకు తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. అప్పుడు మనం ఏ కళ్ళజోడు కావాలంటే అదే కళ్ళజోడును తీసి వాడుకోవచ్చు, మళ్ళీ అదే ప్లేస్లో పెట్టుకోవచ్చు. మాటి మాటికి కళ్ళజోళ్ళు వెతుక్కునే అవసరం కూడా ఉండదు. అంతేకాకుండా ఇప్పుడు చాలామందికి కూలింగ్ గ్లాసులు కూడా ఒకటి రెండు ఎక్కువగా వాడుతూ ఉంటున్నారు కదా, అలాంటప్పుడు ఆ అద్దాలు కూడా ఇలాగే గాజుకు తగిలించి పెట్టుకుంటే మనం తీసుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా కళ్ళజోళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేస్తే మనకి వెతుక్కునే అవసరం ఉండకపోవటమే కాకుండా కళ్ళజోడు పాడయ్యే అవకాశం కూడా ఉండదు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి మనము కాఫీ పొడి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ కాఫీ పొడి బాటిల్స్లో తెచ్చుకున్నప్పుడు మనకి కొంత వాడిన తర్వాత దాంట్లో ఇంకా కొంచెం ఉన్నప్పుడు సగం వరకు వాడినాక మనకి కొంచెం గడ్డలాగా అయిపోతుంది. ముఖ్యంగా ఇన్స్టెంట్ కాఫీ పొడి అనేది చాలా త్వరగా గడ్డ కడుతుంది కదా, అలాంటప్పుడు ఇలా గడ్డ కట్టకుండా కాఫీ పొడి అనేది ఫ్రెష్గా మళ్ళీ మనం ఎప్పుడు కలుపుకున్నా కూడా కాఫీ అనేది మనకి రుచిగా టేస్ట్గా ఉండాలంటే అందులో మనకి పంచదార ఉంటుంది కదండి. ఈ పంచదార ఒక స్పూన్ తీసుకుని ఆ పంచదారని ఇలాగా మొత్తం కాఫీ పొడిలో కలిపేయాలి. దానివల్ల పంచదార కలవటం వల్ల మనకి కాఫీ పొడి అనేది గడ్డ కట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము కరెంట్ పోయినప్పుడు ఇలా ఫోన్లో ఫ్లాష్ లైట్ ఉంటుంది కదా, దాన్ని ఆన్ చేసుకుని మన పనులు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ ఫ్లాష్ లైట్ ఆన్ చేసినప్పుడు మనకి ఫ్లాష్ లైట్ అనేది కొంత దూరం వరకే పడుతుంది. అంటే ఒక యాంగిల్లోనే ఫ్లాష్ లైట్ ఉండటం వల్ల మనకి అదే యాంగిల్లో లైటింగ్ అనేది వస్తుంది. అలా కాకుండా ఈ లైటింగ్ అనేది మొత్తం మనకి ఫ్లాష్ లైట్ ఆన్ చేయగానే మొత్తము రూమ్ అంతా కూడా లైటింగ్ రావడానికి ఇలా చేయండి. ఏం లేదండి, ఇలాగా ఒక నాప్కిన్ తీసుకున్న దాని మీద మనకి ఫోన్లు గీతలు పడకుండా ఉండటానికి ఇలా ఫోన్ బోర్లించి పెట్టుకోవాలి. తర్వాత ఈ లైట్ మీద మనకి గాజు గ్లాస్ ఉంటుంది కదా, ఇది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా సరే మనకు అందుబాటులో ఉన్నది తీసుకుని ఆ లైట్ మీద మనకి ఇలాగా పెట్టేయాలండి. ఇలా పెడితే మనకి ఆ వెలుతురు అనేది మొత్తం రూమ్ అంతా వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ లైటింగ్ అనేది ఎంత బాగా వస్తుందో. ఇదే విధంగా మనము కొంచెం హైట్లో అంటే ఏదైనా టేబుల్ మీద కానీ కొంచెం ఎత్తుగా గట్టి మీద కానీ ఈ ఫోన్ని పెట్టుకుని మనము పని చేసుకున్నట్లయితే మనకి రూమ్ అంతా కూడా మొత్తం ఈ వెలుతురు అనేది వస్తుందండి. ఇది మనకి బాగా యూజ్ అవుతుంది టిప్ అనేది. మనకి ఛార్జ్ లైట్ అనేది అందుబాటులో లేనప్పుడు ఇలా ట్రై చేయండి, మీకు టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి మనము కుక్కర్ రోజు కూడా వాడుతుంటాం కదా, అలాంటప్పుడు కుక్కర్కి అడుగు భాగంలో ఒక్కొక్కసారి మంట ఎక్కువగా పెట్టడం వల్ల లేదంటే మనం కుక్కరు వండటానికి పొయ్యి మీద పెట్టి మర్చిపోయినప్పుడు కూడా కుక్కర్ అడుగున మాడిపోతుంది. అలా మాడిపోయిన దాన్ని మనం ఎంత రుద్ది కడిగినా కూడా మళ్ళీ అది మనకి వదలకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి కుక్కర్ అనేది మళ్ళీ మనకి కుక్కర్కి ఉన్నటువంటి మాడిపోయిన భాగం అంతా కూడా వదిలిపోయి తర్వాత కుక్కర్ షైనింగ్గా రావడానికి ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చండి. కుక్కర్ మీద ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి దాని మీద ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మ చెక్కను మనం ఇలా రసంతో సహా పిండి తర్వాత అదంతా కూడా ఇలా మొత్తం కుక్కర్కి పట్టించాలండి. ఇలా పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. తర్వాత గ్రీన్ స్క్రబ్బర్తో మనము ఇలా కుక్కర్ని రుద్దుతున్నట్లయితే మనకి ఈజీగా దాని మీద ఉండేటటువంటి మాడంతా కూడా పోతుంది. ఒక్కొక్కసారి కుక్కర్ అనేది మసి పట్టేస్తూ కూడా ఉంటుంది. అలాంటి మసి అంతా కూడా వదిలిపోతుంది. జిడ్డు లాంటిది లేదంటే నల్లగా మనకి జిడ్డు అంతా కూడా నల్లగా మారిపోతుంది కదా, అదంతా కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. ఇక్కడ రుద్దిన తర్వాత నార్మల్గా వాటర్తో వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి, కుక్కర్ అనేది ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చూడండి, మనము గిన్నెలు కడగడానికి ఇలాంటి రీఫిల్ ప్యాక్స్ అనేవి లిక్విడ్ రూపంలో మనకు ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇలాంటివన్నీ కూడా మనం తెచ్చుకుని అవి వాడిన తర్వాత ఆ కవర్స్ అన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ కవర్స్ అనేవి మనకి వాడుకోవడానికి కూడా చాలా గట్టిగా ఉంటాయండి. ఈ కవర్ అనేది ఒకసారి ఇలాగా నీట్గా వాష్ చేసుకుని తర్వాత దాని మీద ఆ పై భాగం ఉంది కదండి, మూత భాగము, దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసి తీసేయాలి. తర్వాత మనకి ఇలా ఒక మార్కర్ పెన్తో ఇలా త్రిభుజాకారం వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా మనకి కవర్లో ఒక పైన ఉన్నటువంటి లేయర్ మాత్రమే ఇట్లా మనం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మిగిలిన భాగాన్ని అంటే రెండో లేయర్ని ఇలా కట్ చేసి తీసేయాలి. ఇప్పుడు మనకి ఇలా కవర్ ఇలా రెడీ అవుతుందండి. కవర్కి పైన తగిలించుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న హోల్ పెట్టుకోవాలండి. ఏదైనా మేకు కానీ లేదంటే ఉక్కు కానీ మనం ఇది తగిలించుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా చాకుతో కానీ లేదంటే ఏదన్నా మేకును కానీ వేడి చేసి ఇక్కడ ఒక హోల్ పెట్టుకోవాలి. తర్వాత ఈ లెటర్స్ అన్నీ కనపడకుండా కవర్ మరింత అందంగా ఉండటానికి ఏదైనా ఒక పేపర్ను ఇలా కట్ చేసి దానికి సరిపడా ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకుంటే మనకి నీట్గా కవర్ అనేది ఉంటుంది. తర్వాత ఇంకొంచెం బాగా మనకి డెకరేషన్ చేసుకోవడానికి ఏదైనా మనకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆర్టిఫిషియల్ ఫ్లవర్ని ఒక దాన్ని తీసుకుని ఇలాగ అంటించుకుంటున్నాను. ఇలా అంటించిన తర్వాత ఇప్పుడు ఇది మనకి గోడకు కనుక హ్యాంగ్ చేసుకుని దాంట్లో పిల్లలకు సంబంధించినటువంటి పెన్నులు, చిన్న చిన్న కత్తెరలు ఉంటాయి కదా వాళ్ళ దగ్గర, పెన్నులు, పెన్సిళ్ళు, తర్వాత రీఫిల్ పెన్స్ అలాంటివన్నీ చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా పెట్టుకోవచ్చు. వాడుకున్న తర్వాత తీసి దాంట్లోనే స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఇదే కవర్ని ఇలా కిచెన్లో కూడా పెట్టుకుని ఏదైనా హుక్కు తగిలించుకున్నాం అనుకోండి, దాంట్లో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా, ఇలా టీ వడిపోసే టీ స్ట్రైనరు, ఇంకా చాకులు, చిన్న చిన్న కత్తెరలు అలాంటివన్నీ పెట్టుకోవచ్చు. ఇది కొంచెం గట్టిగా కవర్ ఉంటుంది కాబట్టి అది చిరిగిపోయే ఛాన్స్ అస్సలు ఉండదండి. ఇలాంటి ప్యాకెట్స్ మనకి సాస్ కొన్నప్పుడు కానీ లేదంటే బట్టలు ఉతకడానికి వాష్ చేసే లిక్విడ్ రూపంలో కూడా వస్తూ ఉంటాయి కదా, ఈ కవర్స్లో ఉపయోగించుకోవచ్చు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక బంగాళదుంపను తీసుకుని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. ఒక ముక్క తీసుకోవాలండి మనము. తర్వాత దాని మీద ఇలా చాకును ఇలా మొత్తం అంతా కూడా లోపల భాగానికి ఇలా కొద్ది కొద్దిగా గుచ్చుతూ ఉండాలి. ఇలా గుచ్చినట్లయితే మనకి దాంట్లో ఉన్నటువంటి జ్యూస్ అనేది బయటకు వస్తూ ఉంటుందండి. తర్వాత దాని మీద కొద్దిగా తేనె, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోవాలి. తర్వాత దాని మీద కూడా ఇలా పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత పంచదార కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇదంతా కొంచెం అలా ఉంచినట్లయితే మనకి జ్యూస్ అనేది ఆ బంగాళదుంపలోంచి బయటకు వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇలా ప్రెస్ చేస్తూ మనము దీన్ని ఫేస్కి అప్లై చేసుకోవాలండి. ఇది ఎందుకు ఉపయోగం అంటే చాలామంది ఎండలోకి వెళ్ళినప్పుడు చాలా త్వరగా ట్యాన్ అయిపోతూ ఉంటారు. దానివల్ల మొహం అంతా కూడా నల్లగా మారిపోతుంది. అలాంటప్పుడు బంగాళదుంప మీద ఇలా వేసుకున్నాం కదా, పసుపు ఇంకా పంచదార ఇంకా తేనె ఈ మూడు కలిపి ఇలా కనుక రుద్దుతూ ఉన్నట్లయితే మనకి మొహం మీద ఉన్నటువంటి ట్యాన్ అనేది పూర్తిగా తొలగిపోతుందండి. అంతేకాకుండా చాలామందికి పిగ్మెంటేషన్ అనేది చంపల మీద బుగ్గల మీద వచ్చి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. బయటికి వెళ్ళడానికి కూడా వీళ్ళకి ఇష్టం లేక మచ్చలు ఉంటాయి కాబట్టి బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడరండి. అలాంటప్పుడు మనము ఈ బంగాళదుంప ఇలా తయారు చేసుకున్నాం కదా, ఇలా ఫేస్ మీద కనుక రుద్దినట్లయితే ఫేస్ మీద ఉండేటటువంటి పిగ్మెంటేషన్ పోవటమే కాకుండా ముఖ్యంగా నల్లటి మచ్చలు వలయాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. స్కిన్ అనేది మెలమెల మెరుస్తూ కాంతివంతంగా మృదువుగా తయారవుతుంది. వారానికి 2 సార్లు కనుక ఇలా చేశారనుకోండి మీకు రిజల్ట్ అనేది గమనిస్తారు. ఇలా ఒక అరగంట పాటు మనము ఈ ప్యాక్ నుంచుకొని తర్వాత వాష్ చేసుకున్నట్లయితే స్కిన్ అనేది బ్రైట్గా కనిపిస్తుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము స్నానానికి వాడే ఏ సోప్ అయినా పర్వాలేదు, ఒక సోపుని తీసుకోవాలండి. దాన్ని ఇలాగా మనకి కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, ఆ కొబ్బరి తురిమే ప్లేట్ మీద ఇలా సోపుని కొంత భాగం వరకు అంటే ఒక 2 స్పూన్ల వరకు ఇలా తురుముకోవాలండి. చూడండి, ఇలా తురిమితే మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకోవాలండి స్టవ్ మీద. స్టవ్ వెలిగించి ఆ బౌల్లో మనము కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతాయండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే చాలు. తర్వాత ఆ వాటర్ అంతా కూడా ఇలా మనకి బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నాం కదా, తురిమి పెట్టుకున్నటువంటి సోప్ అంతటిని కూడా ఆ మరుగుతున్నటువంటి వాటర్లో వేయాలండి. ఇలా వాటర్లో వేసిన తర్వాత కొంచెం సేపు మనం కనుక స్టవ్ మీద ఉంచినట్లయితే మనకు అది గట్టిగా అవుతుంది. తర్వాత ఇప్పుడు 2 కానీ 3 కానీ ఇలా పేపర్ నాప్కిన్స్ తీసుకోవాలి. తర్వాత తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి రెడీగా వండి పెట్టుకుని ఉంచుకున్నాం కదండి సోప్ అనేది, అదంతా కూడా ఆ మిశ్రమం మొత్తం అంతా కూడా ఇలాగా ఈ పేపర్ నాప్కిన్స్ మీద ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, అన్నిటి మీద కూడా ఇలాగే మొత్తం అంతా కలిసేలాగా ఇలా వేసుకోవాలి. ఈ పేపర్ నాప్కిన్స్ అనేవి ఒక గంట పాటు కానీ లేదంటే 2 గంటల పాటు ఎండలో పెట్టుకుంటే ఇవి పూర్తిగా డ్రై అయిపోతాయండి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకుని పేపర్ సోప్స్గా వాడుకోవచ్చు. ఇవి ఎందుకు ఉపయోగిస్తామనేది చెప్తానండి. మనము బయటికి ఎక్కడికైనా టూర్స్కి కానీ లేదంటే జర్నీస్కి కానీ వెళ్ళినప్పుడు, లేదంటే మనం ట్రైన్స్లో జర్నీ చేస్తున్నప్పుడు మనము చేతులు అనేవి అక్కడ ఇక్కడ పెట్టేసి పట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మళ్ళీ మనము సోప్తో వాష్ చేసుకోవాలంటే మన దగ్గర సోప్ అనేది ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదా ఈ సోపు అనేది మనము ఈ జర్నీస్కి వెళ్ళినప్పుడు పట్టుకెళ్తే మనకి ఇలా సోప్ అనేది వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. లేదంటే ట్రైన్స్లో అక్కడ ఉన్నటువంటి సోప్ను మనం పట్టుకోవడానికి మనకి కొంతమందికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా బయటికి వెళ్ళినప్పుడు ఏమైనా టచ్ చేయాలంటే. అలాంటప్పుడు ఈ మనం తయారు చేసుకున్నటువంటి పేపర్ సోప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలాగ ఎండలో పెడితే ఇవి బాగా డ్రై అయిపోతాయి. తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకుని ఇలా టూర్లకి తీసుకువెళ్ళొచ్చు. పిక్నిక్లకు కానీ లేదంటే ఎక్కడైనా భోజనాలకు కానీ లేదంటే మనం ఏదైనా టూర్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి సోప్స్ని పట్టుకెళ్తే మనకి వాడుకోవడానికి కూడా చాలా ఈజీగా వాడుకోవచ్చు. ఒక్కొక్కసారి బయట అనేది మనకి సోప్ అనేది అందుబాటులో ఉండదు కదండి, అలాంటప్పుడు ఈ సోప్స్ అనేవి వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఒక పేపర్ సోప్ని తీసుకుని ఇలా కొద్దిగా వాటర్ వేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత నురగ అనేది వస్తుందో. అయితే మనము ఈజీగా సోప్ అనేది వాడుకోవచ్చండి. మనము ఎలా వాడుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా హ్యాండ్స్ అనేవి కూడా వాష్ అయిపోతాయి. తర్వాత మనము ఇవి స్టోర్ చేసుకుని పట్టుకెళ్ళడం కూడా చాలా ఈజీ అండి. మనకి సోప్ కానీ లిక్విడ్ కానీ అందుబాటులో లేనప్పుడు ఇలా ఈజీగా వాడుకోవచ్చు. మన దగ్గర ఎలాగో వాటర్ బాటిల్ ఉంటుంది కాబట్టి ఈ సోపును ఒకదాన్ని తీసుకుని మనం ఇలాగా ఆ సోపును రుద్దేసుకుని చేతులు అనేవి వాష్ చేసుకోవచ్చండి. మనకి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి సోప్స్ అనేవి మనము హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకుని మనకి అవసరమైన చోట హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. సరికొత్త టిప్స్తో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for.